రష్యా అధ్యక్షుడు పుతిన్ను విమర్శించే వారిలో మరొకరు అనుమానాస్పదంగా చనిపోయారు. సెర్బియా దేశ రాజధాని బెల్గ్రేడ్లోని ఓ హోటల్ గదిలో మృతదేహాన్ని సిబ్బంది గుర్తించారు. రష్యాలో ప్రముఖ షెఫ్గా పేరొందిన అలెక్సై జిమిన్ తాజాగా సెర్బియాలో చనిపోయారు. టీవీ వ్యాఖ్యాతగా, వంటల ప్రోగ్రాం నిర్వహించే జిమిన్ ప్రెసిడెంట్ పుతిన్ను బహిరంగంగా విమర్శించారు. దీంతో అతడు వ్యాఖ్యాతగా వ్యవహరించే టీవీ షోను ప్రభుత్వం నిలిపివేసింది. ఆ తర్వాత రష్యాలో ఉండలేక ప్రాణభయంతో 2014లో లండన్ వెళ్లిపోయాడు జిమిన్. అక్కడే స్థిరపడి రెస్టారెంట్ బిజినెస్ చేసుకుంటూ టీవీ షోలలో పాల్గొంటున్నాడు. 2022లో ఉక్రెయిన్పై రష్యా యుద్ధానికి దిగింది. ఈ యుద్ధం వల్ల ఇరువైపులా భారీగా ప్రాణ, ఆస్తి నష్టం జరుగుతుండడం చూసి అలెక్సై జిమిన్ మరోసారి పుతిన్పై విమర్శలు చేశారు. ఇటీవల జిమిన్ సెర్బియాకు వెళ్లారు. బ్రిటన్ ఆంగ్లోమేనియాపై తను రాసిన పుస్తకం ప్రమోషన్ కోసం బెల్గ్రేడ్లో జరిగిన ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు. రాత్రి హోటల్లో బస చేసిన జిమిన్ తెల్లారేసరికి విగతజీవిగా మారారు. మృతదేహాన్ని చూసి హోటల్ సిబ్బంది సమాచారం ఇవ్వడంతో బెల్గ్రేడ్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. హోటల్ గదిలో అనుమానాస్పదంగా ఏమీ కనిపించలేదని, జిమిన్ మరణం సహజంగానే జరిగినట్లు ఉందని చెప్పారు. పోస్టుమార్టం రిపోర్టులో జిమిన్ మరణానికి కారణం తెలిసే అవకాశం ఉందని పోలీసులు చెప్పారు. ముందు రోజు రాత్రి జిమిన్ను కలిసి కాసేపు మాట్లాడానని స్థానిక రెస్టారెంట్ ఓనర్ ఒకరు చెప్పారు. ఆ సమయంలో ఆయన ఉల్లాసంగా కనిపించారని గుర్తు చేసుకున్నారు. ఎలాంటి అనారోగ్యం లేకుండానే తెల్లవారేసరికి జిమిన్ చనిపోవడం తనను ఆశ్చర్యానికి గురిచేసిందని తెలిపారు.